ఫ్రిజ్ వాడకంలో మనం చేసే ఇరవై తప్పులు ఇవే. మన రోజువారీ జీవితంలో ఫ్రిజ్ వాడకం చాలా ఎక్కువైపోయింది. అన్ని రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాము. కానీ కొన్ని ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. అవేంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. పాడైపోవడానికి రెడీగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. ఇలా పెట్టడం వలన ఆ పదార్థాలు పాడైపోవడమే కాక వాటిపై ఉన్న సూక్ష్మజీవులు ఇతర ఆహార పదార్థాలపై వ్యాపించే అవకాశం ఉంది. ఇది మన ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఫ్రిడ్జ్లో అరటిపండు కూడా పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో టెంపరేచర్ తక్కువగా ఉండడం వలన అరటిపండ్లు సరిగ్గా పండవు. అలాగే అరటిపండు సహజమైన రంగును కోల్పోయి త్వరగా నల్లగా మారిపోతాయి. కొన్ని ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన వాటి పోషకాలు కోల్పోతాయి. వండిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు వాటిని ఒక బాక్స్లో వేసి మూత పెట్టి స్టోర్ చేసుకోవాలి. మూత పెట్టకుండా అలానే పెట్టినట్లయితే ఆహార పదార్థాల ఫ్లేవర్ మారిపోతుంది. టమాటాలను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఇలా ఉంచటం వలన టమాటాల్లో ఉండే విటమిన్ సి కోల్పోతాయి. అలాగే టమాటా రుచి, ఆకృతి రెండు పాడైపోతాయి. బ్రెడ్ని ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఫ్రిడ్జ్లో ఉంచటం వలన అవి గట్టిగా అయిపోయి దానిలో ఉన్న పోషకాలు అన్నీ నశించిపోతాయి. ఈ బ్రెడ్ తీసుకోవటం వలన మీ ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. మాంసాన్ని, గుడ్లను ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు వారానికి ఒక్కసారి అయినా ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవాలి. లేకపోతే బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. వేడిగా ఉన్న ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. చల్లారిన తర్వాత మాత్రమే పెట్టాలి. ఇలా వేడిగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఉష్ణోగ్రత పెరిగి సూక్ష్మజీవులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. తేనెను ఫ్రిడ్జ్లో అస్సలు ఉంచకూడదు. రూమ్ టెంపరేచర్ వద్దే ఉంచాలి. స్వచ్ఛమైన తేనెకు ఎక్స్పైరీ డేట్ ఉండదు. తేనెను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మరింత చిక్కగా తయారయ్యి వాడుకోవడానికి కష్టంగా ఉంటుంది. అలాగే తేనె ఘనీభవిస్తుంది. దానిలో స్ఫటికాలు ఏర్పడతాయి.
రొట్టెలు, చపాతీలు ఫ్రిడ్జ్లో నిల్వ చేయకూడదు. ఫ్రిడ్జ్లో వాటిని నిల్వ చేయడం వల్ల అవి త్వరగా పాడైపోతాయి, చాలా గట్టిగా అవుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాలను తీసి వేడి చేసి తిన్నాక మిగిలిపోయిన పదార్థాలను మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేసుకొని తినడం వలన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దానిని వాడిన తర్వాత మళ్ళీ ఆ పదార్థాన్ని ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకండి. పుచ్చకాయ తినేందుకు ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. అయితే పుచ్చకాయను ఎప్పుడూ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచటం వలన అందులోని యాంటీ ఆక్సిడెంట్లు నశిస్తాయి. అంతేకాదు రంగు, రుచి కూడా మారుతుంది. ఉల్లిపాయను ఫ్రిడ్జ్లో ఉంచటం వల్ల తేమ చాలా త్వరగా గ్రహించి అవి చెడిపోతాయి. చాలామంది కూరగాయలను ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తారు. ఇలా చేయడం వలన ప్లాస్టిక్ కవర్లో తేమ వచ్చి కూరగాయలు త్వరగా పాడైపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ప్లాస్టిక్ బాక్స్లో పేపర్ కవర్ వేసి కూరగాయలను స్టోర్ చేసుకోవచ్చు. కూరగాయలలో ఉన్న తేమ ఆ కవర్ పీల్చుకుంటుంది. ఇలా చేయడం వలన కూరగాయలు పాడవకుండా కొన్ని రోజుల వరకు తాజాగా ఉంటాయి. బంగాళాదుంపలను పొర్రపాటున కూడా ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. బంగాళాదుంపలలో స్టార్చ్ ఉంటుంది. వాటిని ఫ్రిడ్జ్లో ఉంచటం వల్ల చక్కెర పరిమాణం పెరుగుతుంది. కాఫీని కూడా ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. అది ఫ్రిడ్జ్లోని తేమను గ్రహించి గట్టిపడుతుంది. కాఫీ రుచి కూడా క్షీణిస్తుంది. చిల్లీ హాట్ సాస్ బాటిల్స్ను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఒకవేళ బాటిల్స్ను ప్లాస్టిక్ కవర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలనుకున్న సాస్ నిల్వ ఉంచడానికి వాడిన ప్రిజర్వేటివ్లో రసాయన చర్య సంభవించి ఫంగస్ ఏర్పడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఫ్రిడ్జ్ను క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కి ఉన్న కరెంట్ కనెక్షన్ని తీసేసి క్లీన్ చేయాలి. లేదంటే కొన్ని సందర్భాల్లో కరెంట్ షాక్ వచ్చే ప్రమాదం ఉంది. వెల్లుల్లిని ఫ్రిడ్జ్లో ఉంచటం వల్ల అది మొలకెత్తుతుంది, దాని రుచి కూడా మారుతుంది. అందుకే వెల్లుల్లిని ఎప్పుడూ కూడా ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. మునక్కాడలను పొర్రపాటున కూడా ఫ్రిడ్జ్లో ఉంచకండి. ఒకవేళ అవి ఉంచితే కొయ్య ముక్కలా తయారవడం ఖాయం. అందుకే వీటిని సాధారణ గది ఉష్ణోగ్రతలోనే నిల్వ చేయడం ఉత్తమం. దోసకాయను ఎప్పుడూ ఫ్రిడ్జ్లో నిల్వ చేయకూడదు. దోసకాయను పది డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఉంచితే దాని పైపొర త్వరగా కుళ్ళిపోతుంది. అంతేకాకుండా ఇది ఇతర కూరగాయలను డ్యామేజ్ చేస్తుంది.
ఫ్రిడ్జ్లో పాడైపోయిన పదార్థాలు, గడ్డ కట్టిన ఐస్ ముక్కలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రిడ్జ్ని నీటుగా ఉంచుకోవడం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలు మన దరికి చేరవు. క్రీమ్ బిస్కెట్లు, చాక్లెట్స్, కంటి చెవి డ్రాప్స్, రకరకాల పండ్లు, ఆకుకూరలు, పచ్చి కొబ్బరి చిప్పలు, పాలు, పెరుగు, కొబ్బరి నీళ్లు ఇలాంటి ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.